అందరికీ నమస్తే, నేను మీ పండరి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మరొక్కసారి అనిశ్చితి, మరొక్కసారి శాంతి భద్రతలకు విఘాతం, మరొక్కసారి ధర్నాలు, మరొక్కసారి రాస్తారోకోలు చూస్తున్నాం. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి నిరుద్యోగుల ధర్నా అయితేనేంది, గాంధీ ఆసుపత్రిలో ఈరోజు నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్నటువంటి ఒక వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మోతీలాల్ నాయకు నాయకును పరామర్శించేందుకు లేకపోతే ఆయనకు మద్దతుగా వస్తున్నటువంటి లీడర్ల నుంచి కొన్ని వాక్యాలు, తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి డ్రామా అంతా కూడా మనం చూస్తున్న పరిస్థితి. దీనిపై అసలు మాట్లాడేందుకు తెలంగాణలో ఈరోజు ప్రజాపాలన పేరిట వచ్చినటువంటి కాంగ్రెస్ను ఈరోజు గద్దెల నిలబెట్టిన నిరుద్యోగులకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు వాళ్ళని ఎవరైతే వాడుకొని ఈరోజు పదవులు పొందినటువంటి నేతల స్టాండ్ ఏంటి? దీన్ని అన్ని కూడా చర్చించేందుకు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ విజయ్ గారు మనతో ఉన్నారు. నమస్తే.
నమస్కారం.
రైట్, చూస్తున్నాం గత రెండు రోజుల నుంచి చూస్తున్నాగా మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల నినాదాలతో మారుమోగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరుద్యోగుల ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఆర్తనాదాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకన్నా ఈ పరిస్థితి ఏంది? నిజంగా వాళ్ళని వాళ్ళని ఎవరు కాపాడాలి? ఈరోజు ప్రభుత్వం నుంచి ఒక మాట లేదు, మంత్రుల నుంచి ఒక మాట లేదు. కనీసం ఐదారు ఈరోజు ఆరు నుంచి ఏడు రోజుల మధ్య అవుతుంది ఆయన నిరాహార దీక్ష కాబట్టి ఎవరైతే మోతీలాల్ నాయక్. మరి ఏంది ఈ పరిస్థితి? ఇది ఇట్నే కొనసాగుతుందా? నిరుద్యోగులకు న్యాయం ఈ ప్రభుత్వంలో దక్కుతుందా?
congress party చేసినటువంటి వాగ్దానాలు మొత్తం నెరవేర్చకపోవడంతో వచ్చినటువంటి సమస్య ఇది.
ఓకే,
అధికారంలోకి రావటానికి వాళ్ళు ఇష్టం ఉన్నటువంటి హామీలు ఇవ్వడము, రకరకాలుగా ప్రలోభ పెట్టడము, అప్పుడున్నటువంటి నిరుద్యోగులలో చిన్న చిన్న సమస్యలను కూడా ఆసరాగా చేసుకొని రెచ్చగొట్టినటువంటి తత్వం కనిపించింది.
హామీలు ఇచ్చేసి సందర్భం
ఎన్ని ఎన్నికల ముందు నా ముందు రెచ్చగొట్టడంతో నిరుద్యోగులంతా కూడా congress party తోటి ర్యాలీ అయినారు. వాళ్ళు రాహుల్ గాంధీ దాదాపు అశోక్ నగర్ చౌరస్తాకు పోయి నిరుద్యోగులతో మాట్లాడారు.
అవును
నిత్యం అనునిత్యము ఇప్పుడున్న అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మొత్తం నిరుద్యోగులని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం పెట్టినటువంటిది. దాంతో నిరుద్యోగుల్లో ఒక లేని ఆశలు కల్పించడం జరిగింది. ఇంకా మేము వస్తే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము, దానికి సంబంధించినటువంటిది అన్ని దినపత్రికల్లో, ప్రధానమైనటువంటి దినపత్రికలలో తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ అన్ని పేపర్లలో వాళ్ళు ఒక జాబ్ క్యాలెండర్ అని ఒక అడ్వర్టైజ్మెంట్ వేసుకున్నారు. విత్ అప్పుడున్న సిఎల్పి లీడర్ భట్టి విక్రమార్క, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుని సంతకంతో ఒక పెద్ద first page full colour page ad, ఏ రోజు ఏ డేట్న మేము గ్రూప్ నో నోటిఫికేషన్లు ఇస్తాము, ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్లా ఇస్తాము ఏంది అనేది ఒక క్యాలెండర్ విడుదల చేశారు.
అవును
అదే క్యాలెండర్ విడుదల చేయమని డిమాండ్ కదా ఇప్పుడు.
మీరు ఇప్పటికీ ఆరు నెలలు దాటిపోయింది. ఈ సంవత్సరం ఎండింగ్ వరకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి కనీసం దానికి సంబంధించిన నోటిఫికేషన్స్, దానికి సంబంధించినటువంటి వర్క్, ఖాళీలకు సంబంధించినటువంటి వర్క్ ఏ వర్క్ జరగట్లేదు.
అవును.
దాంతో నిరుద్యోగులు ఒక అసం అసంతృప్తి రోజింత రోజింత పెరిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిరుద్యోగులు ఉద్యోగాల భర్తీతో పాటు వాళ్ళు ఇంతవరకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక్కటే కొన్ని పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మిగతా ఏవి కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్తగా నోటిఫికేషన్స్ వేసి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి కార్యక్రమం జరగలేదు.
అవును, వాస్తవం.
రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము డిసెంబర్ వరకు అంటే ఇప్పటికి ఆరు నెలలు అయిపోతే ఇంకో ఆరు నెలలు ఏడవ నెల నడుస్తున్నటువంటి సందర్భంలో మిగతా నెలల్లో అసలు నోటిఫికేషన్లు ఎట్లా, ఫలితాలు ఎప్పుడు, ఇవన్నీ ఇటువంటి గందరగోళం, ఒక అన్రెస్ట్ నిరుద్యోగుల్లో ఈ ఏడు నెలలకే ఈ రకమైనటువంటి అన్రెస్ట్ రావటానికి ఏంటంటే ఇచ్చిన మొత్తం యూజ్ చేసుకొని అధికారంలోకి రావటం జరిగింది.
ఏడో నెల ఏడో నెలకు వచ్చేసింది. అవును,
నిరుద్యోగులు అదే, అరే నిరుద్యోగులు ప్రతి నిరుద్యోగిని రెచ్చగొట్టి ప్రతి ఆ నిరుద్యోగి మళ్ళీ ఊర్లలో పోయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి చుట్టూన్నోళ్ళకి చెప్పి ఓట్లు వేయించినటువంటి సిచ్యువేషన్ ఉండే ఎలక్షన్ సమయంలో.
వాస్తవం.
వాళ్ళ ఆశలన్నీ, వాళ్ళ తల్లిదండ్రుల ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోయినాయి. అరే ఏం చేయట్లేరు, ఏడు నెలలకి ఏం చేయట్లేరు, మొత్తం ఏదో వేరే రకమైనటువంటి రాజకీయమే కనిపిస్తుంది తప్ప మనము ఓట్లు వేసినాం కదా, ఓట్లు వేసిన తర్వాత మార్పు ఏం కనిపిస్తలేదని ఒక అసహనం, అసంతృప్తి. ఈ దాంతో నిరుద్యోగుల్లో వాళ్ళకు వాళ్ళే ఎవరు ఇక్కడ చెప్పి ధర్నాలు చేయించింది కాదు, ఎవరు చేసింది కాదు, వాళ్ళకు వాళ్ళు ధర్నా చేస్తే తీసుకుపోయి గాంధీ హాస్పిటల్లో పెడితే గాంధీ హాస్పిటల్లో కూడా నిరాహార దీక్ష కొనసాగిస్తున్నటువంటిది.
అవునవును అవును అవును.
ఇంకా ఆ తర్వాత గ్రూప్ గ్రూప్ వన్ ఇంటర్వ్యూలకు సంబంధించిన వన్ is to hundred పిలవాలంటే వీళ్ళు వన్ is to fifty పిలుస్తున్నవారు.
అవును
అదే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని ఆందోళన.
అవును.
అంటే ఓ రకమైనటువంటి నిరంతరం రాష్ట్రంలో ఓ రకమైనటువంటి ప్రజల ఆగ్రహంతో నిరసనలు, ధర్నాలతో ఓరెత్తిపోతున్నటువంటిది నిరంతరం తెలంగాణ.
ఇది తెలంగాణ. రైట్.
నిరంతరం ఎవరో ఒకరు సెక్రటేరియట్ ముట్టడిస్తున్నారు, నిరంతరం ఎవరో ఒకరు ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేస్తున్నారు, నిరంతరం రోజు ఒకరు ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ధర్నాలు, దా రోజు ఒక గ్రూప్ పోయి గాంధీ భవన్లో ధర్నాలు, ఈ రకమైనటువంటి ధర్నాల అయిపోయింది తెలంగాణ ఏడు నెలలకే.
అవును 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 అవును.
ఈ ఎందుకు వీళ్ళు ఇచ్చినటువంటి హామీని ఏది కూడా నెరవేర్చలే. ట్రాన్స్ఫర్లకు కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, గురుకులకు సంబంధించిన టీచర్లు కావచ్చు, ఎవ్వరు చూసినా పూర్తి అన్రెస్ట్ తోటి, ఒక అసంతృప్తితోటి, ఈ టీచర్ల ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి నిన్న నుంచి చేస్తున్నటువంటి వాళ్ళు కూడా పూర్తి అసంతృప్తితో ఉన్నటువంటిది ఎన్నో ఒక్కొక్క చోట నిరసన.
గురుకుల పాఠశాల టీచర్లు.
ఎందుకంటే వీళ్ళందరూ ఉపయోగపడ్డారు ఎలక్షన్ టైంలో.
అవును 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 హండ్రెడ్ పర్సెంట్.
ఈ ఎలక్షన్ టైంలో మమ్మల్ని ఉపయోగించుకొని వచ్చినటువంటి నేపథ్యంలో వీళ్ళ కార్యక్రమాలు ఏవి చేయకుండా గాలి కొదిలేసినటువంటిది. ప్రభుత్వ పాలన అంతా ఎక్కువ ఢిల్లీ నుంచే నడుస్తుంది. ఢిల్లీ అయితే ఢిల్లీ లేదా ఆంధ్రప్రదేశ్ నుంచి నడుస్తున్నట్టే కనిపిస్తుంది అనేది వచ్చి వీళ్ళు ఏమంటే నిరసన కార్యక్రమాలకు ఇంక ఇది పొలిటికల్గా అన్ని పార్టీలు ఏం టేకప్ చేయలే, ఇంకా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ వాళ్ళకు వాళ్ళు వస్తున్నటువంటి అంశం.
అవును అవును జస్ట్ వాళ్ళే నిరుద్యోగులు. అవును,
మరి ఇటువంటి సందర్భంలో కోదండరామ్ గారు మాట్లాడాలి, అదేవిధంగా
అదే అంటున్నాను నేను. ఏం చెప్తున్నా అంటే స అహా! అసలు వాస్తవానికి ఈరోజు ఆళ్ళకి పరిస్థితి రాకూడదు. ఎందుకంటే వాళ్ళు నమ్మి ఓట్లేసిర్రు. తర్వాత అసెంబ్లీ ఎలక్షన్‌లో ఓట్లేసిర్రు, ఎంపీ ఎలక్షన్‌లో వీళ్ళే ఓట్లేసిండ్రు. మొన్న పట్టభద్రులకు సంబంధించి బై ఎలక్షన్ జరిగితే teenmar mallanna అనే వ్యక్తిని కూడా వీళ్ళే ఓట్లేసిండ్రు. బట్ వీళ్ళకి ఈరోజు కనీసం ఈ నిరుద్యోగులు ఈ ధర్నాలు చేస్తూ ఉంటే, అమారణ నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే వీళ్ళని రెచ్చగొట్టిన నాయకులు ఉన్నారు. అంటే ఎవరైతే బల్మూరు వెంకట ఏం చేస్తున్నట్టు, ఎవరైతే teenmar mallanna ఏం చేస్తున్నట్టు, వీళ్ళందరికంటే పెద్ద మనిషి అని చెప్పుకున్నటువంటి కోదండరామ్ ఏం చేస్తున్నట్టు, కనీసం వాళ్ళ జాడ కూడా ఎక్కడ కనిపించట్లేదు.
ఇప్పుడు అదే కదా, వాళ్ళ ఏం కనిపించకుండా అధికారం వచ్చింది, వాళ్ళకి కావాల్సింది నిరుద్యోగ సమస్య పరిష్కారం కాదు అనేది దీంతో తేటతెల్లమవుతుంది.
అధికారం.
ఈ నిరుద్యోగ సమస్య పరిష్కారం కాదు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసమే అప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఉద్యోగులను నిరుద్యోగులను ఉద్యోగులను రెచ్చగొట్టిర్రు అనేది చాలా క్లియర్ క్లిస్టర్గా అర్థమవుతుంది కదా.
ఓకే ఓకే
ఇప్పుడు దీని మీద ఇప్పుడు కోదండరామ్ గారు స్పష్టం చేయట్లేరు.
మాట. అవును.
బల్మూరు వెంకట ఎమ్మెల్సీ వచ్చింది, ఆయనను ఎమ్మెల్సీగా teenmar mallanna ఎమ్మెల్సీకి గెలిపించారు. ఇక అయిపోయి రాజకీయంగా నెరవేర్చిండ్రు. ఇప్పుడు అది అధికార పార్టీని ఏం అనలేకపోతున్నారు, వాళ్ళ అండ ఉన్నట్టే కనిపిస్తుంది. ఇది క్లియర్ కదా, అధికార పార్టీ నుంచే ఉన్నది.
అంతే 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 అంతే.
అందుకని నిరుద్యోగులను గాలి కొదిలి మిమ్మల్ని యూజ్ చేసుకొని అవతల పడేసినామని చెప్పకనే చెప్పినట్టు కనిపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కూడా అంతే స్థాయిలో అప్పుడున్నట్టే మాట్లాడితే వాళ్ళ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు.
అవసరం ఉండేది కాకుండే
ఇప్పుడు మొత్తం చిత్తశుద్ధిని అంతా గాలి కొదిలి, ఇలా చిత్తశుద్ధి లేదు, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఆ సమయంలో ఆ సందర్భంలో మేము నిరుద్యోగులను రెచ్చగొట్టినాము, నిరుద్యోగ అంశం తీసుకున్నాము, నిరుద్యోగులకు సంబంధించినటువంటిది మాట్లాడిర్రు అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటిది దాని సందర్భం.
సందర్భం. అవును.
ప్రజలు వాళ్ళు నిరుద్యోగులు కూడా అదే అర్థం చేసుకుంటున్నటువంటి రోజు మాట్లాడుతుంటే తెలుస్తుందిగా, వాళ్ళు తిట్టి వీళ్ళని తిట్టని తిట్టి తిట్ట కూడా తిడుతున్నారు నిరుద్యోగులకు సం నిరుద్యోగులు మమ్మల్ని ఇట్లా మోసం చేసారు, అట్లా మోసం చేసారు, అప్పుడు ఉన్నటువంటి congress లీడర్లు మా దగ్గరకు వచ్చి ఈ హామీ ఇచ్చారు, ఆ హామీ ఇచ్చారు, వాళ్ళకి వాళ్ళే గుర్తు చేసుకొని యమ తిట్టుడు తిట్టుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అవును. వాస్తవం వాస్తవం. అవును ఉంది.
ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ ఈ రకం. ఎందుకంటే ఉద్యోగాల ఖాళీలకు సంబంధించినటువంటి భర్తీలో మోసం చేయడంతో నిరుద్యోగులను మోసం చేస్తే, ఎందుకంటే నిరుద్యోగంతో ఏ పని చేయలేనటువంటి సిచ్యువేషన్, వాళ్ళకి ఇంకో కార్యక్రమం లేదు.
అవును.
మీరు అనవసరమైన ఆశలు రేపించి ఆశలు రెచ్చగొట్టి ఆశ ఉన్నటువంటి ఆశను ఒక సానుకూలంగా తీసుకపోతే వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయో చూపించాలి.
తెలిసేది. అవును.
అది కాకుండా ఇష్టం ఉన్నట్టు రెచ్చగొట్టి ఇప్పుడు అధికారం వచ్చినాక మాకు సరిపోయింది, మా వరకే ఉద్యోగాలు వచ్చేసినాయి, మాకు ఎమ్మెల్సీలు వచ్చేసినాయి, అయిపోయింది, ఇక మీ సంగతి మాకెందుకు, మా మా లక్ష్యం నెరవేరింది అనే తీరుగా వ్యవహరిస్తే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు.
<laughs> అవును.
నెక్స్ట్ సమయం ఎక్కువ రోజులు ఏముండదు కదా, ఐదేళ్ళు అనేది ఒకనే గడిచిపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
ఏముండదు. అవును. వాస్తవం. అవును.
అందుకే ఏదైనా ఒక సానుకూల దృక్పథంతో ఓ రకమైనటువంటి నిజాయితీగా చిత్తశుద్ధి ఆలోచించి స్టేట్మెంట్ ఇచ్చినట్లయితే ఏం కాకపోతుండే. ఇప్పుడు ఏమంటే మీద పడుతున్నటువంటి నిరుద్యోగులే ఫస్ట్ మీద పడుతున్నటువంటి సిచ్యువేషన్, అరెస్టులు జరుగుతున్నాయి. ఆడికి పోతేనే అరెస్ట్ చేస్తూ గాంధీ గాంధీ మీడియానేలో చేయట్లేరు.
అరే కనీసం గాంధీ హాస్పిటల్ అలో చేయట్లేదు కదన్నా.
ఎక్కడ ఎక్కడ పోయిన గాంధీ నాయకులు ఎవరైనా పోతే ఎమ్మటే అరెస్టులు చేస్తున్నారు.
అవును.
మరి ప్రజాపాలన, ప్రజాస్వామ్యము కంచెలు కూలగొట్టినాము అని చెప్పినటువంటి వాళ్ళు కనపడితే అరెస్టులు, కనీసం కేసులు ఎన్ని కేసులు ఊకనే హౌస్ అరెస్టులు చేసుడు, ఇది చేసుడు, ఈ రకమైనటువంటి ఏంది ఆరు నెలలకే ఏడు నెలలకే ఈ పరిస్థితి.
అవును. అవును. అవును.
ఇంకా నీకు ఇంకో నాలుగున్నర నాలుగున్నర సంవత్సరాల్లో ఇక నాలుగున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలే వస్తుందండి.
అవును.
లాస్ట్ వన్ ఇయర్ ఇంకేం ఉండదు, ఏముండదు.
ఏముండదు ఇక ఎంత ఇదే ఇదే కదా. అవును.
ఇక మూడున్నర సంవత్సరాలలో ఇక ఎట్లుంటుంది? ఆరు నెలలకే ఈ రకమైనటువంటి నిర్బంధాలు, కేసులు పెట్టడాలు, విపరీతమైనటువంటి హింసి హింసించడాలు, సెటిల్మెంట్ చేసుకోమని వీళ్ళకి వీళ్ళే చెప్పడాలు నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతున్నారు వీళ్ళు.
ఓకే.
ప్రజాస్వామ్యాన్ని congress party ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్యం కునారిల్లడానికి, ప్రజాస్వామ్యం చచ్చిపోవటానికి ప్రధానమైనటువంటి కారణమే congress party.
అవును.
దాన్ని వీళ్ళు నెక్స్ట్ లెవెల్కు, వీళ్ళకు నేషనల్ లెవెల్లో కానీ ఇంకోసారి అధికారం వస్తే ఎట్లుంటుంది అనేది ఇటువంటి తెలంగాణ చోట్ల చూపిస్తున్నారు.
అవును.
నెక్స్ట్ లెవెల్ అప్రజాస్వామికమైనటువంటి వాతావరణం నెక్స్ట్ లెవెల్ ఎట్లుంటుంది అనేది వీళ్ళు చూపిస్తున్నారు తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మళ్ళా ప్రజాస్వామ్య సూత్రాలకు సంబంధించినటువంటి నీతులు చెప్పడం సరైనటువంటి అంశం కాదు.
ఇ కాదు.
నేషనల్ లెవెల్లో రోజు రాజ్యాంగం పట్టుకొని రాహుల్ గాంధీ చెప్తున్నారు కదండి, ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటిది, పార్టీల ఫిరాయింపులదే కావచ్చు, ఇటువంటి నిరుద్యోగ సమస్య కావచ్చు, నీటుకు సంబంధించినటువంటి పార్లమెంట్లో మరి నీటి దాడ అట్లా జరిగితే మరి ఈడ సంగతి ఏంది?
అవునవునవును. అవును. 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 యాహ్!
మరి నీటికి సంబంధించినటువంటి ఆందోళన అయితేనో ఓ రకంగా చేస్తున్నారు, మరి ఇక్కడ నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళన అరెస్టులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు?
ఒక ఓ రకంగా తీసుకపోతారు. అవును. అవును.
వీళ్ళు చేస్తున్న వాటిలో రెండు జాతీయ పార్టీలు అదే జరుగుతున్నది. ఇది తెలంగాణకు ఇంకా నెక్స్ట్ సహజ వనరుల దోపిడీ చాలా ఉన్నది తెలంగాణలో చాలా.
ఓకే.
ఇప్పుడు రెండు జాతీయ పార్టీలు ఏకమై తెలంగాణ సహజ వనరులను దోపిడీ చేయటానికి మొత్తం స్కెచ్ చేసి కూర్చున్నాయి. ఈ తెలంగాణ సమాజం మాత్రం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇన్నాళ్ళు ప్రభుత్వమే అండగా నిలబడి అవునన్నా కాదన్నా kcr గారు తెలంగాణ సహజ వనరులను ప్రైవేట్ కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి పోకుండా గనులు ఇటువంటి వాటిని కాపాడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు.
ఉండే.
kcr కొంచెం అధికారం పోగానే చూడు అప్పుడే గనుల వేలం వేస్తున్నారు, విద్యుత్ పవర్ని అదానికి అప్పగిస్తున్నారు, ఈ సాకుతోటి ఓల్డ్ సిటీలో వసూలైతలేవు అనేది రెండు వందల యూనిట్ల లోపు ఉంటే ఆడ అవసరమే లేదు, అవసరం అంతే.
అప్పగించారు. అవును. అసలు అంతే ఓల్డ్ సిటీలో పెద్ద వసూలు అయిపోయాయి. డబ్బులు కూడా చాలా తక్కువ.
అట్లాంటి సిచ్యువేషన్లో ఇలా అదే మెయిన్ ఏంటంటే వాళ్ళకి అప్పగించాలి. వాళ్ళ కనుసన్నల్లో, కార్పొరేట్ కనుసన్నల్లోనే మన తెలంగాణ రాజ్యం ప్రజాస్వామ్యం నడుస్తుంది అనేది మాత్రం చిన్న చిన్నగా అర్థమవుతుంది. ఈ ఏడు నెలల కాలంలోనే జరిగింది. క్రమంగా వాళ్ళు అడుగుపెట్టేటువంటి సిచ్యువేషను, వాళ్ళ చేతులకి పోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు రెండు జాతీయ పార్టీలు చేశాయి, చేసే చేస్తున్నాయి.
చేశాయి, చేస్తున్నాయి కూడా. రైట్ అన్న.